అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా కాలనీలో ఉన్న రామాలయంలో జరిగిన వేడుకలండి. ఇలా భజన మందిరాలు ప్రతి ఒక్క ఊర్లో ఉంటాయి కదా. ఆ భజన మందిరాల్లో శ్రీరామనవమి రోజు హరికథా కాలక్షేపం శ్రీరాముని గురించి మనకు హరికథ రూపంలో చెప్పడం జరుగుతుంది కదా. అలాగే మా ఆలయంలో కూడా ఇలాగే హరికథ కాలక్షేపం నిర్వహించారండి. అలాగే శ్రీరాముని దర్శనం, హనుమంత వాహనంపై శ్రీరాములు శ్రీరాముడు సీత లక్ష్మణ సమేతంగా ఊరేగింపండి. ఇలా చాలా వైభవంగా జరిగాయి నిన్న మా కాలనీలో. హనుమంతుని కంటే భక్తు భక్తి కలిగిన శిష్యుడు ఎవరుంటారండి? రామభక్తుడంటే హనుమంతుడే. ఆ హనుమంతుల వారి ఉత్సవ మూర్తిగా అలాగే హనుమంతుని వాహనంపై శ్రీరాముల వారు ఊరేగే దృశ్యం ఇది. హనుమంతుల వాహనం కొత్తదండి. హనుమంతుడు చాలా అందంగా ఉన్నాడు. ఆ భక్తుని మీద, భక్తాగ్రేసురుని మీద శ్రీరాముల వారి ఊరేగింపు ఇంకా ఇంకా చాలా ఆనందంగా, అద్భుతంగా, అందంగా ఉంది కదా. రామరాజ్యం అన్నది మనకు వచ్చినట్లే అండి. చాలా సంతోషంగా ఉంది చూస్తుంటే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.